యేసుక్రీస్తు నామములో అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. నా పేరు D Yohan, వెస్ట్ గోదావరి, భీమవరం. మరి ఇవాంజలిస్ట్గా ప్రభు దర్శనము పిలుపును బట్టి నేను పరిచర్య కొనసాగిస్తున్నాను. మరి ఈ సమయంలో ప్రతి ఒక్కరు కూడా గమనించండి, చాలా ప్రాముఖ్యమైన విషయం గురించి నేను ఈ వీడియో చేయడం జరుగుతుంది. మనము క్రిస్మస్ రోజుల్లో ఉన్నాం, కానీ డిసెంబర్ ఇరవై ఐదున క్రిస్మస్ మరి ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ చేసుకునే రోజు. ఎందుకంటే దేవుడు శరీరమును ధరించి భూమి మీద మరియమ్మ గర్భములో పరిశుద్ధుడిగా జన్మించిన రోజు. ఆ రోజును జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరూ కూడా క్రిస్మస్ అంటే క్రీస్తుతో ఆనందించడం అనేది ప్రతి ఒక్కరూ కూడా చేయవలసిన పని. అయితే ఈరోజు మరి దేవుడు పరిశుద్ధ గ్రంథములో మనకి ఒక ఆధారమును చూపించారు. ఏంటి అనంటే, ఆ రోజు మరి లూకా సువార్త రెండవ అధ్యాయం ఒకటవ వచనములో చూసినప్పుడు, ఆ దినములలో అనగా యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టిన దినాల్లో మరి సిరియా కురేనియా పట్టణములకు అధిపతిగా రాజుగా ఉన్నటువంటి కైసరు ఐగుస్తు వలన మరి ఆజ్ఞ వచ్చి ఉన్నది. ఏంటంటే సర్వలోకమున లోకమునకు ప్రజాసంఖ్య వ్రాయాలని. అదే విధముగా ప్రజాసంఖ్య వ్రాసారు, ప్రపంచంలో ఎంతమంది అయితే ఉన్నారని. అప్పుడు యేసు ప్రభు వారు పుట్టినటువంటి ఆ దినాల్లో అనగా మరి ఆయన పుట్టినప్పుడు పొత్తిగుడ్డలతో చుట్టి మరి స్థలము లేనందున పశువుల తొట్టిలో పరుండబెట్టారు, సత్రములో స్థలము లేనందున. అయితే ఈ విషయమును చాలా జాగ్రత్తగా గమనించాలి. మరి లూకా సువార్త రెండవ అధ్యాయంలో ఇరవై ఒకటవ వచనంలోకి వచ్చినప్పుడు అక్కడ ఆ మాట మనం చూస్తున్నట్లయితే, యేసుక్రీస్తు ప్రభు వారికి ఆ శిశువు సున్నతి చేయబడిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందాయన పడక మునుపు, ఆ చూడండి ఆ మాట మనం చూస్తే, దేవదూత చేత పెట్టబడిన యేసు అని పేరు ఆయనకి పెట్టిరి అని చెప్పేసి మనం చూస్తున్నాం. అయితే ఇక్కడ యేసుక్రీస్తు వారి మరి యేసు అనే పేరు ఎందుకు పెట్టారంటే, దేవుడు తన పేరు ఆయనే దేవదూతలు పంపించి మరి మరియమ్మకు యోసేపుకి దర్శనమందు మరి ఆ పేరు పెట్టడం అనడం జరిగింది. అదే విధముగా ఆ రోజు ఆ పేరు పెట్టారు. అయితే యెరూషలేము దేవాలయంలో ఎవరికైనా ఎనిమిదవ రోజున సున్నతి చేస్తున్నప్పుడు వారి పేరు రికార్డులో ఉంటుందండి. ఎవరి పేరైనా సరే ఎక్కిస్తారు, ఆ రోజు పేరు పెడతారు. సున్నతి పలానా వ్యక్తికి మేము బాలుడికి ఇలాగా ఎనిమిదవ దినమునందు సున్నతి చేస్తామని చెప్తారు. అంటే ఆ రికార్డులో ఎక్కిస్తారు. ఎక్కించినప్పుడు అది తరువాత కొంతకాలము తర్వాత ఆ యెరూషలేము దేవాలయముని మరి ఫిలిష్తీయులు వీరంతా కూడా పాడు చేసినప్పుడు మరి సొలొమోను చేత దేవుడు కట్టించినటువంటి ఆ యొక్క దేవాలయము విషయంలో మరి అనేక మంది యూదులందరూ కూడా అక్కడ ఇశ్రాయేలు పన్నెండు గోత్రముల వారు చల్ల చెదరైపోయి అనేక దేశ దేశాలకి వెళ్ళిపోవడం జరిగిందండి.
గమనించినట్లయితే మరి అక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు మరి ఆయన మరి తిరిగిన రోజుల్లో మరి గొప్ప ప్రభావవంతమైన మనిషి కుమారుడిగా ఆయన పరిశుద్ధ గ్రంథములో మనం చూస్తాం. పుట్టి గ్రుడ్డు వారికి చూపునివ్వడం, పుట్టి మోగ వారికి మాటలు ఇవ్వడం, పుట్టి చెవిటి వారికి వినికిడవడం, పుట్టి క్రుంటి వారిని నడిపించడం, అదే విధముగా కుష్ఠరోగులు స్వస్థపరచడం, పక్షిగల రోగులు స్వస్థపరచడం, అదే విధముగా మరి ఆ రోజున దురాత్మలు పట్టిన వారు విడిపించడం, సర్వ శరీర రోగముల నుంచి విడిపించి చనిపోతున్న వారు సైతం తిరిగి లేపి, చనిపోయిన వారితో కూడా తిరిగి లేపి మరి గొప్ప కార్యాలు చేస్తారండి. అలాగ చేస్తున్నటువంటి ఆ కార్యాల బట్టి ఆ కాలములో మరి ప్రభావవంతమైనటువంటి వ్యక్తిగా యేసుక్రీస్తు ప్రభు వారు కనబడ్డారు. అప్పుడు ఆ యెరూషలేము దేవాలయములో ఆ పత్రాలు దొరికినాయి. అప్పుడు చూసినప్పుడు మరి శకము మొదలు పెట్టాలి అని అంటే ప్రతి ఒక్కరు డేట్ ఆఫ్ బర్త్ మరి క్రీస్తు శకం, క్రీస్తు పుట్టిన మొదలుకొని ఏ రోజైతే పుట్టారో ఆ రోజు నుంచే మరి ఆ రోజు వారు ఆ పత్రాలలో అనగా రికార్డులో ఆ యొక్క గవర్నమెంట్స్ రికార్డులో మరి అవి లిఖించడం జరిగింది. ఆ రోజు మొదలుకొని ప్రపంచ దేశ దేశాలు రెండు వందల యాభై దేశాలుగా ఉన్నటువంటి ఈరోజు ప్రతి గవర్నమెంట్ దగ్గర ఆధారం ఏంటంటే క్రీస్తు శకం. క్రీస్తు శకం ఆ రోజు యేసుక్రీస్తు వారు పుట్టిన ఆ రోజున మొదలుకొని మరి మొట్టమొదటిగా లిఖించడం మొదలుపెట్టారు. అప్పటి నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరములు పూర్తి చేసుకొని రెండు వేల ఇరవై ఆరు సంవత్సరములోనికి అడుగు పెడుతున్నామండి. అంటే ఈరోజు మనము ప్రతి మనిషి డేట్ ఆఫ్ బర్త్ క్రీస్తు శకం యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టిన మొదలుకొని మాత్రమే ప్రారంభమవుతుంది. అది గమనించాలి. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా సేవకులైన వారు, విశ్వాసులైన వారు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఈరోజు కొంతమంది అన్యజనులు వ్యతిరేకిస్తున్న కొంతమంది సేవకుల్లో ఈ గ్రహింపు లేని కారణాలు బట్టి వారి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. క్రిస్మస్ డిసెంబర్ ఇరవై ఐదుని చేసుకోవాలండి. ఎందుకంటే యేసుక్రీస్తు వారు పుట్టినప్పుడు ఎనిమిదవ దినమందు సున్నతి చేశారు, అంటే పేరు పెట్టారు. అంటే ఇరవై ఐదు డిసెంబర్ గమనించండి, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి, ఒకటవ తారీఖు అంటే జనవరి ఫస్ట్ నుంచి క్యాలెండర్ మొదలుపెట్టింది. అంటే ఈరోజు మనము చూస్తున్నట్లయితే ఏ క్యాలెండర్ అయినా సరే ఒకటవ తారీఖు జనవరి ఒకటి నుంచే ప్రారంభమైందండి. అయితే గమనించాలి, ఈరోజు మరి ప్రతి ఒక్కరు కూడా మరి అలాగ వెనక్కి మనము లెక్కేసినట్లయితే అది కూడా ఎనిమిదవ రోజే వస్తుంది. అంటే డిసెంబర్ ఇరవై ఐదు యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టినరోజు కంపల్సరిగా ప్రతి ఒక్కరు కూడా ప్రపంచవ్యాప్తంగా. అందుకే అప్పటి నుంచి మరి క్రిస్మస్ అనేది ప్రతి ఒక్కరు కూడా చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు మనం కూడా చేసుకోవాలండి. మన ఇంటిలో మరి ఎవరైనా సరే, మన పిల్లలు, తల్లి, మరి ఎవరైనా సరే అందరూ కూడా పుట్టినరోజులు జ్ఞాపకం చేసుకొని మరి ఒక పండగ కింద చేసుకుంటారు, అనేక మందిని పిలుచుకొని. ఈరోజు అదే సంఘాల్లో, చర్చిల్లో క్రిస్మస్ చేసుకుంటే తప్పుగా మాట్లాడుతున్నారు. క్రీస్తు యేసుక్రీస్తు ప్రభు వారు డిసెంబర్ నెలలో ఆయన పుట్టారని మరి రికార్డు ఆధారం ఉన్నది కనుక జనవరి ఒకటి నుంచి మనము మరి క్యాలెండర్ ఉంటుంది కనుక అందుకే ప్రతి క్యాలెండర్ మీద క్రీస్తు శకం అనేది ఉండేదండి. నేను పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం నుంచి నాకు తెలుసున్నప్పుడు నేను ప్రతి సంవత్సరం క్రీస్తు శకం అనేది చూసేవాడిని. పంతొమ్మిది వందల ఎనభై క్రీస్తు శకం, పంతొమ్మిది వందల ఎనభై ఒకటి క్రీస్తు శకం, పంతొమ్మిది వందల ఎనభై రెండు అని అనేక క్యాలెండర్ల మీద ప్రతి క్యాలెండర్ మీద ఉండేది. ఈరోజు అది ఆపేశారండి క్యాలెండర్లో. దుష్టుడు ఏం చేస్తున్నాడంటే ఈ విధముగా అది క్రీస్తు శకాన్ని మరుగుపరచడానికి ఆ పేరుని తప్పించి వీరు ఏం చేస్తారంటే క్రీస్తు శకం అనే పేరు లే ఆ మాట లేకుండా క్యాలెండర్ల మీద రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అని వేసేస్తున్నారు. గవర్నమెంట్ రికార్డుల్లో కూడా అదే విధంగా క్రీస్తు శకం అని రాసేవారు. ఏ డాక్యుమెంట్ మీద అయినా సరే ఉండేదండి రిజిస్టర్ ఆఫీసులో. నాకు తెలుసు, నేను చూసాను. అప్పటికి నేను ప్రభువుని నమ్ముకోలేదు. ఏంటి క్రీస్తు శకం క్రీస్తు శకం అని ఉందండి ఏంటని నాకు అర్థమయ్యేది కాదు, ఎవరు చెప్పేవారు కాదు. తర్వాత నాకు అర్థమైంది, దేవుడు నాకు బయలుపరిచాడు. అందుని బట్టి నేను చెప్తున్నాను, డిసెంబర్ ఇరవై ఐదు క్రిస్మస్ రోజున తెల్లవారుజామున ఐదు గంటల ప్రాంతంలో మా ఇంట్లో నేను ప్రార్థన చేసుకొని మోకాళ్ళ మీద కనిపెట్టుకొని ఉండగా ప్రభు దర్శనములో ఆయన కనిపించి నాతో మాట్లాడారు. ఆయన స్వరంతో నాతో మాట్లాడారు, నా కుమారుడు నా పని చేయండి. నేను ఆయన పని చేయాలి చేయాలి కనుక ఆయన దర్శనము అని పిలుపుని బట్టి నేను పరిచర్య కొనసాగిస్తున్నాను. గమనించండి, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈ మాటను అందరూ కూడా విశ్వసించండి. ఎందుకంటే ఈరోజు చాలామంది సేవకులైన వారు ఏం చేస్తున్నారు, కొంతమంది క్రిస్మస్ ఇరవై ఐదు ఎందుకు చేయాలి అని విమర్శిస్తున్నారు. వాళ్ళకి తెలియని అజ్ఞానము సేవకులు వారు, అజ్ఞానముతో ఉన్నటువంటి సేవకులు. ఆ అజ్ఞానముతో ఉన్నటువంటి సేవకుల మాటలు విని కొంతమంది విశ్వాసమును పాడు చేసుకుంటున్నారు. అలాంటి వారి మాటలు వినకండి. క్రిస్మస్ డిసెంబర్ ఇరవై ఐదున ప్రతి ఒక్కరూ కూడా క్రైస్తవులు ప్రపంచవ్యాప్తంగా చేసుకోవాలి. ఈరోజు క్రిస్మస్ చేసుకుంటున్నప్పుడు అనేక మంది అన్యజనులు చర్చిలకు వెళ్ళి గందరగోళాలు సృష్టిస్తున్నారు. సాతానుడు ఆ విధంగా పనిచేస్తున్నాడు. సేవకులు కొంతమంది కూడా దారి తప్పిస్తున్నాడు. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గుర్తించండి, గమనించండి. సంతోషముగా ఆనందముగా ప్రతి ఒక్కరు కూడా డిసెంబర్ క్రిస్మస్ ఇరవై ఐదున ప్రతి ఒక్కరు చేసుకోవాలి. చేసుకుంటే దేవుడు మరి ఆయనను మనము ఎంతగానో ఆయన ఉంచిన విశ్వాసమును బట్టి మనము సంతోషించి ఆనందించాలి. అందరికీ వందనాలు. ఈ మాటలు దేవుడు దీవించిన గాక. మరి yesayya shakthi d yohan ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ అందరికీ వందనాలు.